హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. ఒక్కొక్కరి ఖాతాలోకి రేపటి నుంచి పదివేల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఎవరెవరికి ఈ పదివేల రూపాయల చొప్పున పంపిణీ చేస్తున్నారు, సో ఎందుకు ఈ డబ్బులు అనేది ఇస్తున్నారు, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ పదివేల రూపాయలు అనేది మనకు అందుతుంది, సో ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి, కంప్లీట్గా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ని కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రేషన్ కార్డు కలిగిన వారు కనుక ఉన్నట్లయితే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి మీరు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మన ఛానల్లో వీడియో చేసి తెలియజేస్తాను. సో కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవడం ద్వారా ప్రతి చిన్న అప్డేట్ కూడా మీరు అందరికంటే ముందుగా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలతో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ వచ్చినటువంటి మనకు ఈ యొక్క తుఫాన్ ఏదైతే మోందా తుఫాన్ ఉందో, సో ఆ యొక్క తుఫాను నష్టపరిహారాన్ని అయితే రీసెంట్లీ మనకు ప్రకటించారు. సో కొంతమందికి పంపిణీ కూడా చేశారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఈ యొక్క తుఫాను బాధితులు ఉన్నారో అటువంటి వారికి, అంటే ఇండ్లలోకి నీళ్ళు వచ్చి వాళ్ళు పునరావాస కేంద్రాల్లో గనక వెళ్ళినట్లయితే అటువంటి వారందరికీ కూడా ఒక్కొక్క పర్సన్కి వెయ్యి రూపాయలు, గరిష్టంగా కుటుంబంలో ఎంతమంది అయినా సరే పునరావాస కేంద్రాలకు కానీ వెళ్తే అటువంటి వారందరికీ కూడా గరిష్టంగా మూడు వేల రూపాయలు అయితే ఒక రేషన్ కార్డుకి అయితే పంపిణీ చేయడం జరిగింది, మూడు వేల రూపాయలు అనేది. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే వరద బాధితులు ఉన్నారో అటువంటి వారందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకున్న వారికి రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరూ కూడా మూడు వేల రూపాయలు ఇచ్చారు కదా. సో వాళ్ళకి మూడు వేల రూపాయలతో పాటు మనకు ఇరవై ఐదు కిలోల బియ్యం, మనకు ఈ యొక్క బంగాళాదుంపలు అంటే ఉల్లగడ్డలు అన్నమాట. సో బంగాళాదుంపలు, మనకు వాటితో పాటుగా కందిపప్పు మరియు పంచదార, నూనె, ఇవన్నీ కూడా దాదాపు ఒక ఐదు రకాల నుంచి ఆరు రకాల వరకు సరుకులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఇరవై ఐదు కిలోల బియ్యము ప్లస్ మూడు వేల రూపాయలతో కూడా అందరికి కూడా అందివ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క బెనిఫిట్ అనేది ఇంకా ఎవరైతే పొందుకోలేదో సో అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఇప్పుడు మీ యొక్క సచివాలయంలోకి వెళ్ళేసి మీరు మళ్ళీ తిరిగి అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీరు పునరావాస కేంద్రాల నుంచి వచ్చేసినప్పుడు మీకు డబ్బులు కనుక ఇవ్వకుండా ఉంటే మళ్ళీ మీరు మీకు సంబంధించినటువంటి ఇంట్లోకి వెళ్ళినటువంటి ఫొటోస్ ఉంటాయి కదా, అవైతే మీరు చూపించి మీరు డబ్బులు అయితే అడగవచ్చు అనమాట. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు దాదాపు పన్నెండు జిల్లాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. ఈ పన్నెండు జిల్లాలలో ఉన్నటువంటి వారికి కొంతమందికి మాత్రమే ఫ్లడ్ అంటే మనకు ఇళ్లలోకి నీళ్లు రావడం ఇట్లాంటివి అయితే జరిగాయి. సో ఎవరికైతే ఇళ్లలోకి నీళ్లు వచ్చాయో, ఎవరైతే పునరావాస కేంద్రాలకు వెళ్ళారో అటువంటి వారికి అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. సో రిమైనింగ్ మిగిలినటువంటి వారందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే అందదన్నమాట. సో కేవలం కొంతమందికి బియ్యం, ఈ కూరగాయలు ఇచ్చారు. ఎందుకంటే ఇళ్లలోకి నీళ్లు రాకుండా ఉన్నటువంటి ఏరియాస్ ఉంటాయి కదా, వాళ్ళకి కూరగాయలు బియ్యం అయితే ఇచ్చారు.
ఇళ్లలోకి నీళ్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు నేతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో ఒక్కొక్కరికి గరిష్టంగా పదివేల రూపాయల చొప్పున సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పన్నెండు జిల్లాలలో ఉన్నటువంటి నేతన్నలు ఎవరైతే ఉన్నారో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది నేతన్నలు ఉన్నారు. సో వీళ్ళందరికీ సంబంధించి కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఎందుకంటే రీసెంట్లీ వచ్చినటువంటి ఆ యొక్క వరదల వల్ల వాళ్ళకి సంబంధించినటువంటి నేతన్నలు నేస్తారు కదా, సో వాటికి సంబంధించినటువంటి మగ్గాలు, వాళ్ళకి సంబంధించినటువంటి మనకి ఏవైతే ఈ యొక్క వస్తువులు ఉంటాయి కదా, రంగులు, మగ్గాలు మరియు నూలు, ఈ యొక్క దారాలు, ఇవన్నీ కూడా అయితే మనకు చాలామందికి తడిచిపోయాయి అన్నమాట. సో మునిగిపోవడం వల్ల ఎట్లాంటి ప్రమాదం సంబంధించినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో, సో ఈ యొక్క ఫ్లడ్ వల్ల ఎవరైతే ఇళ్లలోకి నీళ్ళు పోయి మగ్గాలు అవన్నీ కూడా తడిచిపోయాయో అటువంటి నేతన్నలను మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసిందండి. సో మనకు మొత్తంగా నేతన్నలు వచ్చేసి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది రైతులకు ఈ యొక్క నేతన్నలకు గాను మనకు బాపట్ల జిల్లాలోనే ఎనిమిది వేల ఐదు వందల అరవై ఏడు మంది నేతన్నలను అయితే గుర్తించడం జరిగింది. సో బాపట్ల జిల్లాలో ఎక్కువగా ఈ యొక్క నేతన్నలు అయితే ఉన్నారన్నమాట. ఇక కోనసీమ జిల్లాలో వచ్చేసి నేతన్నల సంఖ్య నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, కృష్ణా జిల్లాలో మూడు వేల తొమ్మిది వందల మంది, అలాగే శ్రీకాకుళం జిల్లాలో వస్తే మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది, ఇక నెల్లూరు జిల్లాలో వచ్చేసి మనకు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది, తిరుపతి జిల్లాలో వచ్చేసి మనకు పదిహేడు మందిని అయితే ఈ యొక్క నేతన్నలను అయితే మొత్తంగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతన్నలకు కలిపి మొత్తంగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది నేతన్నలకు గాను ఇప్పుడు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున నేరుగా డబ్బులు అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఈ పదివేల రూపాయలు అనేది మీకు ఎలా వస్తుంది, ఏంటి విషయం అనేది చూస్తే, ఈ మోందా తుఫాను వల్ల ఎవరైతే ఈ యొక్క నేతన్నలు తమకు సంబంధించినటువంటి ఇళ్లలో ఉన్నటువంటి మగ్గాలను వాటన్నిటిని కూడా తడిచిపోవడం, అలాగే రంగులు, నూలు, వాటికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఏవైతే కెమికల్స్ ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా తడిచిపోయి పాడైపోయి ఉంటాయి కదా, సో వాటన్నిటిని తిరిగి కొనుక్కోవడానికి, రిపేర్లు చేసుకోవడానికి ఈ యొక్క డబ్బులు అయితే వాడుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరికి గరిష్టంగా పదివేల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చేనేత కుటుంబాలకు సంబంధించిన వారై ఉండి ఇంకా మీరు అప్లై చేసుకోకపోతే మీకు ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు కానీ, వివిధ వస్తువులన్నీ తడిచిపోయినప్పుడు కానీ మీరు ఫొటోస్ అన్ని తీసుకుంటారు కదా, సో ఆ యొక్క ఫొటోస్ అన్నీ కూడా మీరు తీసుకొని నేరుగా మీ యొక్క సచివాలయంలోకి వెళ్ళి సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ని అయితే మీరు కలవండి. సో వాళ్ళకి సంబంధించినటువంటి మీరు ఫొటోస్, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, సో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ కూడా డీటెయిల్స్ కూడా ఇవ్వండి. సో ఇచ్చినట్లయితే వాళ్ళు తిరిగి మీకు అప్లై చేస్తారు. సో ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా పేర్లు కూడా వచ్చినాయన్నమాట. సో వాళ్ళకి పేర్లు వచ్చినటువంటి వారందరికీ కూడా త్వరలో డబ్బులు కూడా ఇవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి మీరు ఒక పని అయితే చేయండి. సో మీకు ఇప్పటి వరకు ఎటువంటి సచివాలయం నుంచి ఇన్ఫర్మేషన్ కనుక మీకు రాకపోతే, మీకు సంబంధించినటువంటి మగ్గాలు అవి కానీ తడిచిపోయి ఉంటే, నేతన్నలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇన్ కేసు ఒకవేళ మీకు రేషన్ కార్డు రాకపోతే మాత్రం ఈ పథకం వర్తించదు. సో మనకు మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతన్నలు ఎవరైతే ఈ యొక్క మోందా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వరదలో మనకు సంభవించినటువంటి నష్టపరిహారానికి కొంతైనా వీళ్ళకి ఊరటనైతే ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ డబ్బులనైతే ఇచ్చేందుకు, చేనేత కుటుంబాలను ఆదుకునేందుకు నేతన్నలకైతే ఇది తీసుకొచ్చారనమాట. సో కాబట్టి మీరైతే అప్లై చేసుకోండి. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి, కొత్త రేషన్ కార్డు ఇంకా మీరు తీసుకోకుండా ఉన్నట్లయితే సో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డు లేకపోతే మీకు సంబంధించినటువంటి బియ్యం కూడా ఏమని చెప్పేసి ఈ యొక్క కొంతమంది డీలర్లు అయితే చెప్తూ ఉన్నారు. సో టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు, కంగారు పడాల్సినటువంటి పని లేదు. సో మీరు మీ యొక్క విఆర్ఓ అయితే కన్సల్ట్ అవ్వండి. ఇప్పటి వరకు మీకు రేషన్ కార్డు కనుక చేతికి రాకపోతే విఆర్ఓని కన్సల్ట్ అయితే వాళ్ళు ఎక్కడుందని చెప్పేసి ఫైండ్ అవుట్ చేసి, ప్రీవియస్గా నేను ఒక వీడియో కూడా చేశాను. సో మనకు ఎక్కడ మన యొక్క రేషన్ కార్డు అనేది ఉంది అని చెప్పేసి మనం ఎట్లా తెలుసుకోవాలి, ఎక్కడ ఎత్తుక్కోవాలని చెప్పేసి ఆ వీడియో కూడా చేశాను. అది కనుక మీరు చూడకపోతే దయచేసి వీడియోకి మీరు ఛానల్ అయితే చూడండి, వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా అయితే ఇస్తాను ఆ వీడియోని. సో దాన్ని చూసి మీ యొక్క రేషన్ కార్డు ఎక్కడుందో ఫైండ్ అవుట్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారు మీ యొక్క రేషన్ కార్డ్స్లో ఏవైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే, అంటే చాలామందికి రేషన్ కార్డులో మనకు నేమ్స్ తప్పుగా రావడం కానీ, అలాగే ఎవరైనా సరే డిలీట్ చేయాలనుకుంటే వాళ్ళని డిలీట్ కాకుండా ఉండడం కానీ, ఇట్లాంటి ఆప్షన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో మీరు రేషన్ కార్డుని మెర్జ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీరు ట్రాన్స్ఫర్ అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఎవరినైనా డిలీట్ చేయించాలనుకుంటే సో వాళ్ళకి సంబంధించినటువంటి తగిన ప్రూఫ్స్ అనేది పెట్టి సో ఈజీగా డిలీట్ ఆప్షను మరియు స్ప్లిట్ ఆప్షను, ఇంకా వచ్చేసి మనకు నేమ్ కరెక్షన్స్, సో ఇట్లాంటివన్నీ కూడా అయితే మనకి ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు ఏం చెప్పారంటే, సో ఎవరైనా సరే రేషన్ కార్డుకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మీరైతే సాల్వ్ చేసుకోండి. ఇన్ కేసు ఒకవేళ ఇప్పుడు మీరు డిలీట్ అవి కనుక మీరు కరెక్షన్స్ కనుక చేసుకోకపోతే ఇంకా మనకు నెక్స్ట్ రానున్నటువంటి ఐదు సంవత్సరాల తర్వాత అయితే మనకు వచ్చే సైట్ అయితే ఓపెన్ అవుతుంది, ఈ మధ్యలో అయితే ఓపెన్ కాదనమాట. సో కాబట్టి ఈ కండిషన్స్తో రాష్ట్ర ప్రభుత్వం మనకు రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో కాబట్టి మీరు దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది రేషన్ కార్డులో కరెక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. రీసెంట్లీ వచ్చినటువంటి కొత్త రేషన్ కార్డ్స్లో కూడా మనకు నేమ్స్ కూడా తప్పు అయితే వచ్చాయన్నమాట. కొన్ని సర్ నేమ్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా తప్పుగా రావడం జరిగింది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే మీరు మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డుకి మీ యొక్క సచివాలయంలో మీరు సంప్రదించినట్లయితే ఈజీగా మీకైతే పని అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్ అయితే ఇదన్నమాట. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నట్టు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.